Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి నేను ప్లాంట్స్ సంబంధించిన స్టాండ్స్, వాటి కింద పాట్స్ కింద పెట్టుకునే ప్లేట్స్ గురించి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అదే అండి ఈ వీడియో. మీకు చూపిస్తున్నది బాక్సు లాంగ్ స్టాండ్స్ అండి. అంతకుముందల్లా పాట్కి పాట్ కింద పెట్టుకునేట్లు తీసుకున్నా. ఇవి వచ్చేసేసి లాంగ్ స్టాండ్స్, 3 పెట్టుకోవచ్చు. అదేనండి ఈ వీడియో. వీడియో చివరి వరకు చూడండి. చాలా బాగా చేశారండి ప్యాకింగు. ఎంతో కష్టపడుతున్నాను తీయాలంటే. చూస్తున్నారు కదా, చాలా పకడ్బందీగా నీట్గా చేశారు. మన వస్తువు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇరిగిపోకుండా చాలా బాగా చేశారండి ప్యాకింగు. ఈ స్టాండ్స్ చూస్తున్నారు కదా, బాగున్నాయి. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చూడండి, లోపల మళ్ళీ విడిగా పడేయకుండా ఒక కవర్లో చుట్టారు. ఇవి 4 స్టాండ్లు అండి. రేట్ వచ్చి 561 పడిందండి నాకు. వీటికి మళ్ళీ అంతకుముందు నేను ఆన్లైన్లో నెట్స్ అంటే తీగజాతి చెట్లకు ఉపయోగపడే నెట్లండి, అవి ప్లాస్టిక్ కొనుక్కున్న. ఆ వీడియో కూడా చాలా పాపులర్ అయ్యిందండి. అలానే ఈ వీడియో కూడా అలా అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, చాలా ఎంత బాగా చేశారు ప్యాకింగు. ఇవన్నీ తీసి పక్కన పెట్టి అప్పుడు చాలా టైం పట్టిందండి. నేను ఇవన్నీ సెట్ చేసే లోపల నా వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలానే మీ విలువైన సలహాని మాకు కాంప్లిమెంట్ రూపంలో ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, 4 స్టాండ్లు తీశాను, వరుసగా పెట్టాను చూడండి. వీటిని నేను ఎక్కడ పెట్టుకుంటున్నాను, వాటి మీద ఏ ప్లాంట్స్ పెడుతున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, పైన ఇట్లా పెట్టుకున్నాను, 3 పట్టినాయి కదా. అలానే ఇంకొక చోట కూడా ఇంకొక స్టాండ్ పెట్టా. వీటి మీద అన్ని కాక్టస్ పెట్టుకున్నాను. ఇది చిన్న చిన్నవన్నీ. ఇది వచ్చేసి కింద పెట్టానండి. ఇదేమో మద్రాసు బచ్చలి, ఇటువైపు ఏమో ఇంకో వాటర్ క్యాన్లో చంద్రకాంతం ఫ్లవర్స్ చెట్టు అండి. ఇలా ఉపయోగపడినాయండి నేను తెచ్చుకున్న స్టాండ్స్. బరువు కూడా ఆపింది చూసారా, వాటర్ can అంటే చాలా బరువు ఉంటుంది కదండి, మట్టి పోస్తే దాన్ని కూడా ఆపింది. ఇది వచ్చేసేసి పెరుగు బకెట్ 10 లీటర్స్ అండి. దీంట్లో క్రోటన్ మొక్క, అవతల ఇంకొకటి మల్లె మొక్క అండి, 2 పట్టినాయి. నేను ఎట్లా ఉన్నాయి ఈ స్టాండ్స్ అనేది మీరు కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు మీకు ప్లేట్స్ చూపిస్తానండి. చాలా తక్కువకి 15 ప్లేట్లు వస్తున్నాయని తీసుకున్నాను. తీరా చూస్తే నాకు అంత నచ్చలేదండి, కానీ బాగానే ఉన్నాయి. మనం బయట కొనుక్కున్నవి అయితే మనకు కొంచెం బాగుంటాయి, మందంగాను కొంచెం బాగున్నాయి నాకు తెలిసి. ఇవి కొంచెం పలచగా వచ్చినాయి, not bad అండి. వేరే వాటి కిందైనా చిన్న చిన్న వాటి కిందైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుందిలే అని అనుకున్నాను. అదేనండి మీకు ఇప్పుడు చూపిస్తుంది. ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించాను అన్నా కదా, చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం పలచగా ఉన్నాయండి. ఇవి కూడా అవసరమైనప్పుడు పెట్టుకోవచ్చులే అని చెప్పి పక్కన పెట్టాను. ప్రస్తుతానికి మన ప్రతి కుండీకి ప్రతి స్టాండ్ ఒకటి, ప్లేట్ ఒకటి ఉన్నది. ఎప్పుడైనా అవసరం అవుతాయిలే అని చెప్పి ఇవి తీసి లోపల పెట్టేశానండి. అంత యూజ్ చేయలేదు. చూసారా ప్లేటు ఇదేనండి. చూస్తానికి కలర్ చాలా బాగుంది. ఈ ప్లేట్స్ ప్రైస్ వచ్చి 150 రూపీస్ పడినాయండి. అంటే ఒకటి వచ్చి 10 రూపీస్ చొప్పున పడింది. చీప్ కదా వచ్చినాయి అని చెప్పి అనుకున్నా కానీ క్వాలిటీ not bad అండి. ప్రస్తుతం మనకు అవసరం లేదన్నా కదా, ఇంకా అవసరమైనప్పుడు ఏవైనా పాడైపోతే అప్పుడు పెట్టుకుందాంలే అనుకున్నాను. నేను ఎలా పెట్టుకున్నాను, నా ఒక్కొక్క పార్ట్ ఎలా పెట్టుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. అది ఇప్పుడు కొంచెం చూపిస్తానండి. కొన్ని మొక్కలే మిగిలినవి తర్వాత వీడియోలో షేర్ చేస్తా. ఒకసారి నా గార్డెన్ మొత్తం చూపిస్తున్నప్పుడు చూద్దురు. ఇప్పుడు చూడండి నేను ఎట్లా పెట్టుకున్నాను. ప్రతి దానికి ఒక పాటు, ఒక ప్లేటు, దాని కింద స్టాండు, ప్రతిదీ అంతే అండి. దీనికి వచ్చేసేసి ఇంట్లో ప్లేట్ ఉంటే అది పెట్టాను. ఏ డబ్బాకైనా అంతే పెడతానండి. నీళ్ళు కిందకి కారవు, మనకి రోతగా ఉండదు, చక్కగా ఉంటుంది. ఈ హెల్మెట్కి వచ్చి సెట్ అవ్వలేదండి, వెనక రౌండ్గా ఉంటుంది కాబట్టి అది అలానే పెట్టేశాను. Thank you for watching.